ఏ సుబ్బలక్ష్మి, మా తాడేపల్లిగూడెం దగ్గర చేబ్రోలు. స్వామి నా చింతనలో ఆ ఊరు వచ్చారు. మేము మా తాతగారు కరణం కరణం అయితే ఆయన కమ్మవారి ఇంటికి స్వామి వచ్చారు. బాగా ఉన్నవాళ్ళు వాళ్ళు. స్వామి అక్కడికి వచ్చారు. ఆడికి వచ్చినప్పుడు కరణం గారు మీ ఇంటి దగ్గర భక్తులు ఎవరన్నా ఉంటే వస్తారా, స్వామి వస్తున్నారు అని అడిగి అడిగితే నాకు మా నాలుగో అబ్బాయి పిల్లలు ఉన్నారు మనవలు, వాళ్ళు వస్తారు అన్నారు. సరే అని చెప్పి మా అమ్మగారు నేను మా తమ్ముడు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత స్వామి చూసి చూసి నువ్వు ఇలా రా అన్నారు. నువ్వు ఇలా రా అన్నారు అని నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే నేనన్నా స్వామి నన్ను కూర్చోబెట్టుకున్నా నా తమ్ముడు ఉన్నాడు అన్న. అయితే నీ తమ్ముడు నీ ఒళ్ళో కూర్చోబెట్టుకో అన్నారు అని ఆశీర్వాదం ఇచ్చి మమ్మల్ని దీవించి అలా ఉండేవారు. చిన్నప్పుడు మేము మా పెద్దనాన్నగారు భక్తులు స్వామికి, చలపతి అని పిలిచేవారు స్వామి. ఆ స్వామి ఆయన భజన చేస్తుంటే ప్రతి లక్షవారం నేను వెళ్ళి భజన చేసేదాన్ని. అలా మాకు స్వామి దగ్గర అయ్యారు.
ఎన్ని సంవత్సరాల కిందండి మీ ఫస్ట్ స్వామిని చూసి?
అది నా పదకొండు సంవత్సరాలు ఇప్పుడు, ఇప్పుడు నాకు డెబ్బై మూడు సంవత్సరాలు.
స్వామికి పదకొండు సంవత్సరాలు. ఓకే. స్వామితో ఉన్న మీకు అనుబంధం చెప్పండి.
అదే అలా అలా నాకు అనుబంధం అయింది.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి స్వామిని నేను అలాగా ఇప్పుడు శివం వచ్చిన మా పిల్లలు చిన్నప్పుడు తీసుకుని వెళ్ళి ఆ శివంలో దర్శనం చేసుకుని స్వామిది వచ్చేదాన్ని. ఇంత తెల్లారగట్ట ఎలా వచ్చావంటే నేను స్వామిని చూడాలి నాకు తెలియదని మా పిల్లల్ని కూడా తీసుకొచ్చి అలా అలవాటు చేశాను. తర్వాత నా భర్త అంత ఆయన దేవుడా ఇది అది అని రాలేదు. తర్వాత తెలుసుకుని ఇప్పుడు నాకన్నా ఆయన పెద్ద భక్తుడు స్వామికి. ఆయన తప్ప ఇంకో దేవుణ్ణి కొలవడు ఆయన. నేనైనా నలుగురిని కొలుచుకుంటా కానీ ఆయన కొలవడు.
ఓకే.
అది అట్లా మాకు.
Okay.
Super hospital, general hospital, shopping complex, ఆ క్యాంటీను, ఫారెన్ క్యాంటీన్ మొత్తం ఏమున్నాయి అన్నిట్లో నేను చేసేసాను. నా యాభై సంవత్సరాలు అప్పుడు తీసుకున్నాను నన్ను తీసుకుని చేశాను.
స-
మాకు అవార్డు కూడా ఇచ్చారు. ఏదో స్వామి అలా ఇచ్చారు. ఈనాటికి ఆనాటికి ఆయన దయ వల్లే నా పని నేను చేసుకుంటాను. మా వారికి మాత్రం పాదర్శనమైంది, ఆయన సేవ చేశారు. మామూలుగా పుస్తకాలు అవి రాశారు స్వామి. అంటే సతీష్ అని మీకు తెలుసుంటారు, ఆయన ద్వారా వెళ్ళారు. ఈయన ఆయన చేస్తారా అంటే వెళ్ళారు. అక్కడ చపాతీ సెక్షన్లో సూపర్వైజర్ కింద చేశారు. అప్పుడు
ఎన్ని చపాతీ తిన్నారు?
ఏంది నాకు నాకు తెలిసే అట్లా అక్కడ చేశారు పదేళ్ళు. తర్వాత మేము ఏదో సమస్యలతో హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఇంకా శివంలో అప్పుడప్పుడు చేస్తున్నారు.
ఓకే.
అక్కడ క్యాష్ దగ్గర ఉంటారు, అట్లా చేశారు.
సరే సరే సరే.
అయితే ఒకసారి స్వామి ఇంటర్వ్యూ రూమ్లోకి పిలిచి, అదే మన ఆడిటోరియం ఉంది కదా దాంట్లో పిలిచి, పూర్ణచంద్ర ఆడిటోరియం పిలిచి మామూలుగా బట్టలు పెట్టి చా చాలా బాగా చేశారండి. మా స్వామి పాదదర్శనం ఇచ్చి అంతా చేశారు. తర్వాత ఈయన రెండు పుస్తకాలు వేస్తే ఈయన వెళ్ళిపోతుంటే స్వామి నా పుస్తకాలు దర్శనం చేయవా అంటే రాశారు ఆయనే. వేసిస్తే అప్పుడు పక్కనున్న ఆయనది పుచ్చుకుని చేసేసి ఆయన చెప్పు అని చెప్పారంట, సౌజ్ఞం చేశారంట. అయితే తర్వాత ఏంటి నా స్వామి ఈయన బాధపడుతున్నారు, ఊరికి బాధపడుతుంటే అప్పుడు ఆయన అన్నారు, స్వామి సుబ్రహ్మణ్యం గారు మీ పుస్తకం స్వామి తీసుకుని చక్కగా చూసి ఇచ్చారు, మీ దర్శనం అయిపోయింది, ఈ పుస్తకం మీరు తీసుకోండి, నాకు వేరే పుస్తకం ఇవ్వండి, మీరు మీరు ఉంచుకోండి అన్నారు. అప్పటి నుంచి అలా స్వామి భక్తులయ్యి ఆయన అలా.